రాష్ట్రపతి పదవికి నేడు రాజీనామా చేయనున్నారు Pranab Mukherjee. ఆయన స్థానంలో కొత్తగా ఎన్నికైన రామ్నాథ్ కోవింద్ రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు చేశారు.
ఇవాళ్టితో రాష్ట్రపతి Pranab Mukherjee పదవీ కాలం ముగుస్తోంది. దీంతో చేయనున్నారు ప్రణబ్. మరోవైపు నిన్న Parliament సెంట్రల్ హాల్లో Pranab Mukherjee వీడ్కోలు కార్యక్రమం ఘనంగా జరిగింది.
लेकिन राष्ट्रपति Pranab Mukherjee जी, चूंकि बारिश हुई है दिल्ली में इसलिए वो बग्गी नजर नहीं आ रही है जो लगातार Pranab Mukherjee के साथ दिखती रही है, जिसमें बैठकर Pranab Mukherjee हर बार आए हैं। और संसदीय कार्य मंत्री अनंत कुमार अभिनंदन करते हुए सर के गेट नंबर 5 से प्रधानमंत्री narendra modi स्वागत कर रहे हैं संसद भवन में राष्ट्रपति Pranab Mukherjee का। आप देख रहे हैं सीधी तस्वीरें, लोकसभा अध्यक्ष सुमित्रा महाजन, उपराष्ट्रपति हामिद अंसारी। और अब राष्ट्रपति बढ़ रहे हैं संसद भवन के केंद्रीय कक्ष की ओर।
ఉపరాష్ట్రపతి హమీద్ అన్సారీ, స్పీకర్ సుమిత్రా మహాజన్, ప్రధాని narendra modi, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ తో పాటు ఉభయ సభల ఎంపీలు హాజరయ్యారు. రాజీనామా చేసిన అనంతరం Pranab Mukherjee మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం ఉన్న ఇంటికే వెళ్లనున్నారు. ఆయన రాక కోసం ఆ ఇంటిని ప్రత్యేకంగా సిద్ధం చేస్తున్నారు. 11,776 చదరపు విస్తీర్ణంలో ఉన్న ఈ విల్లాలో 8 గదులు ఉన్నాయి. విల్లాలో ఉన్న ఫర్నిచర్ని, నేమ్ ప్లేట్లను మార్చనున్నట్లు అధికారులు తెలిపారు. పదవి విరమణ అనంతరం నెలకి 75,000 పెన్షన్ రానుంది. వీటితో పాటు 2 ఫోన్లు, ఒక మొబైల్ ఫోన్, కారు ఉచితంగా ఇస్తారు. దేశంలో ఎక్కడికైనా ఉచితంగా వెళ్లవచ్చు. వైద్య సదుపాయాలు కూడా ఉచితంగా అందిస్తారు. ఆయన భద్రతని ఢిల్లీ పోలీసులు చూసుకుంటారు. మరోవైపు కొత్త రాష్ట్రపతిగా రామ్నాథ్ కోవింద్ రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు పూర్తిగా సిద్ధం చేశారు రాష్ట్రపతి అధికారులు.
है तो आप मान सकते हैं कि जब संसद के केंद्रीय कक्ष में लोकसभा के सांसद और राज्यसभा के सांसद राष्ट्रपति।